హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky's world. ఈరోజు అయితే మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అయితే ఈ స్వీట్ గురించి మీకు చెప్పేస్తాను. ఇది స్వీటు బయటకి స్పాంజీగా ప్లఫీగా ఉంటుందండి, లోపలైతే జ్యూసీ జ్యూసీగా చాలా స్వీట్గా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే ముందుగా ఒక ఒక కప్పు నువ్వులైతే తీసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నేనైతే గ్రైండ్ చేసుకొని ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా మెదుపుకోవాలండి. ఆ తర్వాత బెల్లం ముక్క చితక్కొట్టుకొని ఒక మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తరుగు వేసుకోవాలండి. నేనైతే అంచనా ప్రకారం అయితే వేసేస్తున్నాను, అలవాటు కాబట్టి మీరైతే చూసుకొని వేసుకోండి. అలాగే ఈ బెల్లం ఈ నువ్వులు మంచిగా కలిసేటట్లు, బెల్లంలో ఎక్కడైనా చిన్న చిన్న ముక్కలు ఉన్నట్లయితే వాటన్నింటినీ మెదుపుకొని చక్కగా వేసేసుకోవాలి. ఇందులో ఒక్క చుక్క పాలు అయితే వేసుకోవాలండి, పచ్చి పాలే. తర్వాత ఈ చూసారు కదా, ఇలా ముద్దలాగా చేసుకోవాలి, తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, చేతికి కూడా అంటకుండా ఎంత నీట్గా అయిందో. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకుందామండి. చూసారు కదా, ఒక కప్పు ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుందండి. ఆ కప్పు వాటర్ తీసుకున్నాం, చిటికెడు సాల్ట్ వేసుకున్నాము. మనకి కొద్దిగా అంటే టూ టేబుల్ స్పూన్స్ వరకు చక్కెర అయితే వేసుకోవాలండి. అంటే నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి మెజర్మెంట్ చెప్తున్నాను. నేను ఏ కప్పు అయితే వాటర్ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్కి ఒక కప్పు గోధుమ రవ్వ అండి. అంటే ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా మంచిగా దాన్ని కుక్ చేసుకోవాలి. అదేవిధంగా అందులో రెండు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మంచిగా కళాయి నుంచి అది విడిపోయి ఒక ఉండలాగా తయారయ్యేటట్లు మనమైతే చేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చక్కెర అనేది మీ ఇష్టం అండి, మీకు టేస్ట్కి సరిపోయినట్లు తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం చప్పగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే లోపల స్టఫ్ పెడతాం కాబట్టి అది స్వీట్గా ఉంటుంది కాబట్టి బయట ఉండేది కొంచెం చప్పగా ఉంటేనే బాగుంటుంది. ఆ స్వీట్నెస్ అనేది ఎవరికి ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడైతే మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న నువ్వుల ముద్ద ఉంది కదండి, ఈ నువ్వుల ముద్దనైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అన్నీ ఒకే సైజులో కొద్దిగా లావుగా ఉన్నట్లు చాక్ పీసులాగా చేసుకోవాలండి. ఇప్పుడు గోధుమ రవ్వతో చేసిన ఈ ముద్దనైతే దీన్ని కూడా కొంచెం చేతిలోకి తీసుకొని మంచిగా మనము ఏదైతే స్టఫ్ రెడీ చేసామో దానికి సరిపోయినట్లు నిలువుగా దాన్ని కూడా చేసుకొని దాని మధ్యలో ఈ నువ్వులతో చేసిన స్టఫ్ని ఇందులో పెట్టేసి దాన్ని కవర్ చేస్తూ ఇది నీట్గా చుట్టేసుకోవాలండి. అంతే అండి. ఇలా మొత్తం ఇవన్నీ ఎన్ని అయితే అన్నీ అవన్నీ మంచిగా చుట్టేసుకొని చక్కగా పెట్టేసుకోవాలండి. ఇవన్నీ ఒక మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని చూడండి ఎంత మంచిగా ఇలా ఇలా అనమాట. అంటే క్రాక్స్ లేకుండా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ క్రాక్స్ లేకుండా నీట్గా అయిపోతే కూడా మనకు క్రాక్స్ అనేవి ఉండవు. ఒకవేళ ఏమైనా క్రాక్స్ వస్తున్నట్లయితే కొంచెం చపాతీ పిండిలాగా గట్టిగా క్రష్ చేసి ప్రెస్ చేసి చుట్టుకున్నామంటే చూసారు కదా ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఇంకో కూర గిన్నె పెట్టి ఇందులో అయితే నేను పళ్ళెంతో ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్వీట్ రెసిపీని అంతా పళ్ళెంతో అందులో పెట్టేస్తున్నానండి. ఇది ఆవిరి పైన టూ మినిట్స్ ఉడికిందంటే సరిపోతుందండి. లేదా అంటే మనం మీ దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉన్నట్లయితే ఇడ్లీ కుక్కర్లో కూడా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దేనిపైనైనా ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం ఇలా ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బలానికి బలం కూడానండి. చిన్నపిల్లలు నువ్వులు ముద్దలు తినడానికి ఇష్టపడరనమాట ఒక్కొక్కసారి. మా పిల్లలు అయితే తినరండి, అందుకు వాళ్ళకి ఇలాగే చేసుకుంటాను అనమాట. అందుకే మీకు ఒకసారి చూపిస్తున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Thanks.